ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పిచ్చింది. వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఉంటుందని స్పష్టం చేసింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు ఉపవర్గీకరణను ధర్మాసనం సమర్థించింది. రిజర్వేషన్లపై ఆరు ఈస్టు ఒకటి మెజార్టీతో సీజేఐ చంద్రచూడ్ ధర్మాసనం ఈ తీర్పిచ్చింది. ఈ నిర్ణయంతో రెండు వేల నాలుగులో ఇచ్చిన తీర్పును పక్కకు పెట్టినట్లయింది. ఏడుగురు సభ్యుల బెంచ్లో వర్గీకరణకు అనుకూలంగా ఆరుగురు జడ్జిలు నిర్ణయాన్ని ప్రకటించారు. అయితే వర్గీకరణతో విభేదించారు జస్టిస్ బేలా త్రివేది. తీర్పు సందర్భంగా సీజేఐ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వర్గీకరణతో సమానత్వానికి భంగం వాటిల్లదని, వర్గీకరణతో ఆర్టికల్ ఫోర్టీన్లోని సమానత్వ హక్కుకు భంగం వాటిల్లదని సీజేఐ చెప్పారు. వర్గీకరణ అనేది article three forty one by టూకి ఉల్లంఘన కాదు అన్నారు సీజేఐ చంద్రచూడ్. ఆర్టికల్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లోని వర్గీకరణ వ్యతిరేకించే అంశాలు లేవు అన్నారు సీజేఐ. ఎస్సీ ఎస్టీల్లో క్రీమీ లేయర్ను గుర్తించడానికి రాష్ట్రాలు ఒక నిర్దిష్టమైన విధానాలు తీసుకురావాలన్నారు జస్టిస్ గవాయ్. వర్గీకరణపై E V Chinnaiah versus state of A P కేసులో రెండు దశాబ్దాల క్రితం ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెట్టి ఈ రోజు ఈ తీర్పిచ్చింది.